మిత్రులారా నమస్తే. ఇంకా కొద్ది గంటల్లోనే ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. ఆ ఎగ్జిట్ పోల్స్లో 99% ఎలా ఉంటాయి అనేటటువంటిది మనం ఊహించవచ్చు. ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా చాలా ఆర్భాటంగా హంగామా చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికే అబ్కీ బార్ 400 పార్ అన్నారు. వాళ్ళు ఒక పక్కన బీజేపీకే స్వయంగా 303 గతంలో వచ్చాయి, ఈసారి 370, ఎందుకంటే ఆర్టికల్ 370ని అక్కడ రద్దు చేశారు కాబట్టి 370 మేమే ఓన్గా సంపాదించుకుంటామని మిత్రులతో కలిసి 400 దాటి వస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు కూడా ఇప్పటికీ కూడా అదే మాట మాట్లాడుతున్నారు. కాకపోతే కొంచెం మరీ కాస్త సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంటుందేమో అని కాస్త అటు ఇటుగా తగ్గించి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ మొత్తానికి బంపర్ మెజారిటీ బీజేపీకి కట్టబెట్టే అవకాశం ఉంది. విదేశీ మీడియాతో కూడా, విదేశీ సంస్థలతో కూడా ప్రభుత్వం వారు సర్వేలు చేయించుకున్నారంట. ముఖ్యంగా అందులో జర్మన్ సంస్థ, చాలా క్రెడిబుల్ ఉన్నటువంటి సంస్థ కూడా సర్వే చేసిందని చెప్పి ఆ సర్వే సంస్థ కూడా 300 అబవ్ కూడా వాళ్ళకి ఇస్తుందా లేకపోతే అంతకంటే తక్కువ ఇస్తుందా, మ్యాజిక్ ఫిగర్ కంటే తక్కువ ఇచ్చిందా ఏమిటి అనేటటువంటిది మీకు నేను తర్వాత చెప్తాను. కానీ ఇవంతా కూడా ప్రతిపక్షాలు ముజరాలు చేస్తారని ప్రధాని Narendra Modi ఏమైతే అన్నారో కానీ ఆ మాట ఏమో కానీ సాయంత్రం ఆ కార్యక్రమం, ఆ తమాషా, ఆ నాటకం ఎగ్జిట్ పోల్స్లో మనం చూసే అవకాశం ఉంది మిత్రులారా. అయితే నేను ఈ రోజున ఇంతవరకు కూడా ఇన్ని రోజులు మనం ఒక ఇండిపెండెంట్ వార్తా సంస్థలు కానీ, యూట్యూబర్స్ కానీ, సర్వే సంస్థలు కానీ, ఒక ఇండిపెండెంట్ జర్నలిస్టుల యొక్క సమూహం కానీ, అనలిస్టుల సమూహం కానీ ఏమి విశ్లేషణలు చేశారు, ఏమి ఊహాగానాలు చేశారు, ఎలా జరిగితే ఎలా జరగవచ్చు అనేటటువంటిది ఎంతకాలం ఇన్ని రోజులు మనం చెప్పుకున్నాం. నేను మీకు నాకు ఉన్నటువంటి సమాచారాన్ని మీకు అందజేశాను. అయితే ఈ రోజున మాత్రం ఫారిన్ మీడియా అంటే ఇటు భారత ప్రభుత్వం వారు, భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ వారు చేయించినటువంటి సర్వేలు కాకుండా విదేశీ మీడియా, బ్రిటిష్ మీడియా కానీ, చైనా మీడియా కానీ, అమెరికా మీడియా కానీ, ఆ యూరోపియన్ యూనియన్ కానీ, మొత్తం ఓవరాల్గా వెస్ట్రన్ మీడియా ఎట్లాంటి సర్వేలు చేసి ఏ విధమైనటువంటి లెక్కలు ఇచ్చింది అనేది మీకు ఈ రోజు నేను చెప్తాను. అయితే ఈ దేశంలో స్వాతంత్ర్యం ఉందని, స్వేచ్ఛ ఉందని, పత్రికా స్వేచ్ఛ ఉందని, అంతా సవ్యంగా సాగుతుందని, రాజ్యాంగం ఉందని, ఎలక్షన్ కమిషన్ ఉందని, అంతా ఢోకా లేకుండా అంతా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మనం భ్రమపడడానికి వీలు లేదు. ఎందుకు భ్రమపడడానికి వీలు లేదు, ఎందుకు సందేహాలంటే, ఎలక్షన్ కమిషన్ గతంలో ఎప్పుడైనా సరే ఎన్నిక పూర్తయిన వెంటనే మర్నాటికి సాయంత్రానికల్లా మొత్తం లెక్కంతా ఇచ్చేది. టోటల్ ఓటర్లు ఎంత, అందులో పోలైన ఓట్లు ఎన్ని, మహిళలు ఎంత, పురుషులు ఎంత, థర్డ్ జెండర్ ఎంత, ఇవన్నీ కూడా వివరాలు మనకు అందే. ఈసారి గగ్గోలు పెట్టినా సరే ఇవ్వలేదు. లాస్ట్ ఆరో పేజ్ తర్వాత కానీ ఆ రకమైనటువంటి వివరాలు ఇవ్వలేదు. మొత్తం టోటల్ ఓటర్ల సంఖ్య అని అడిగారు ప్రతిపక్షాలు. అందులో ఎన్ని ఎవరు ఎంత శాతం పురుషులది స్త్రీలది ఎంత శాతం పట్టింది ఆ పర్టికులర్స్ ఇవ్వమని అడిగారు. కానీ వాళ్ళు చాలా లేట్ చేశారనమాట. మొదటి దశ నుంచి ఆరో దశ దాకా ఎంత లేట్ చేశారు చూడండి. మొదటి దశ ఒక చిన్న వివరం చెప్తాను, లెక్క చెప్తాను, మీకు గుర్తుపెట్టుకోండి, ఎందుకు అనుమానాలు ఊరికే రావన్నమాట.
మొదటి దశ ఎన్నిక ఎప్పుడు జరిగింది? ఏప్రిల్ 19వ తేదీన జరిగింది. ఆ రోజు సాయంత్రానికి ఏం చెప్పారు? 60% ఓట్లు పోలాయని చెప్పారు. కానీ 11 రోజులు టైం తీసుకొని ఏప్రిల్ 30వ తేదీన వాళ్ళు ఆ ఓట్ల శాతాన్ని 66.1%గా చెప్పారండి. అంటే 6.1% పెరిగిపోయింది. ఎలా పెరిగిపోయిందో ఆ 11 రోజుల్లో తెలియదు. అలాగే రెండో ఫేజ్ 26 జరిగితే ఆ 26వ తేదీ రాత్రికి ఏం చెప్పారు? 61.1% జరిగిందని చెప్పారు పోలింగు. 30వ తేదీని మాత్రం 66.7% అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ 4 రోజుల తర్వాత చెప్పారు. అలాగే మూడో ఫేజ్లో మే 7వ తేదీన 64.4% పోలైందని ఆ రాత్రి చెప్తే 11 మే అంటే 4 రోజుల తర్వాత 65.6% పోలైందని చెప్పారనమాట. అలాగే నాలుగో ఫేజ్ 13వ తేదీ మే 13వ తేదీన జరిగింది, 64.6% అని చెప్పి ఆ రాత్రి చెప్పి మే 17వ తేదీన అంటే 4 రోజుల తర్వాత 69.1%, 69.1% అంటే దగ్గర దగ్గర 5% అక్కడ పెరిగింది. 20వ తేదీన ఐదో ఫేజ్ 20వ తేదీ జరిగినటువంటి దాంట్లో 60% పోలైందని రాత్రికి చెప్పారు. అది 23వ తేదీకి మాత్రం దాని లెక్క మారిపోయింది, 62.2% పెరిగిందని చెప్పారు. 25 6వ తేదీన జరిగిన 6వ ఫేజ్లో జరిగినటువంటిది 61.76% అని చెప్పారు. 28వ తేదీన అంటే 3 రోజుల తర్వాత 63.3% అని చెప్పారు. ఈరోజు ఇక ఈరోజు అయిన దాన్ని మరి రేపు చెప్తారు, ఎల్లుండి చెప్తారు, ఇక అంతకుమించి లేదు కదా, 4వ తేదీలోపు చెప్పాల్సిందే కదా విషయం ఇది మిత్రులారా. అయితే ఎందుకు ప్రతిపక్షాలకి అనుమానం కలిగింది అంటే ఈ లెక్కలు చూస్తే మనకు వస్తుంది. సో ఈ లెక్కలన్నీ ఇలా ఉన్నాయి, ఈ అనుమానాలు ఇలా ఉన్నాయి, ఈవీఎంల మీద వీవీప్యాట్ల మీద ఉన్నటువంటి అనుమానాలు అలా ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో ఏమీ చేయలేకపోయింది, ఆ విషయం అలాగే ఉంది. సో ఆల్రెడీ ఈడీ ఏం చేసిందో, సిబిఐ ఏం చేసిందో మొత్తం ఈ విషయాలన్నీ కూడా ఒక పక్కన అలా ఉన్నాయి. ఇంకో పక్కని ఎక్కడెక్కడ ప్రతిపక్షాలు బలంగా ఉన్నాయో అక్కడక్కడ చీలికలు తీసుకొచ్చి ప్రభుత్వాలని పడగొట్టినటువంటి ఉదాహరణలు మనకున్నాయి. అలాగే అతి ముఖ్యమైనటువంటి ప్రతిపక్షాల నాయకులు ఎవరైతే ఉన్నారో కేజ్రీవాల్ లాంటి వాళ్ళని, హేమంత్ సోరెన్ లాంటి వాళ్ళని జైల్లో పెట్టి భయపెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ నేపథ్యాలు ఎలా ఉన్నాయి. మరోపక్క రాముడు లేదా రిజర్వేషన్లు ఇవన్నిటిని హిందూ ముస్లిం కార్డు అన్నింటినీ తీసుకొచ్చి అధికార పక్షం రంగంలోకి దిగింది. అటు మరో ప్రక్క ప్రతిపక్షం ఉద్యోగాలు, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, అధిక ధరలు, మహిళా సాధికారత ఇట్లాంటివి అభివృద్ధి లేదా దుర్భిక్షం, ఇట్లాంటివి, ఎవరు సంపన్నులయ్యారు, ఎవరు దరిద్రులయ్యారు, ఇట్లాంటి ఇష్యూస్ మీద ప్రతిపక్షం కొట్లాడింది, పోటీ చేసింది, యుద్ధం చేసింది, సంఘర్షణ పడింది. ఎవరు ప్రజలు ఎవరికి పట్టం కడతారో అనేటటువంటిది 4వ తేదీన మాత్రమే తెలుస్తుంది. అయితే ఈరోజు సాయంత్రం మాత్రం ఒక వీరంగం మాత్రం మనం చూసే అవకాశం ఉంది. సరే, ఇది ఎలా ఉన్నా న్యాయంగా జరిగితే ఎలా ఉంటుంది అనేటటువంటిది ఎంతవరకు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఫారిన్ సంస్థలు చేసినటువంటి ఒక సర్వే ట్విట్టర్లోంచి తీసుకుని ఒక కుర్రవాడు రోజు ఈ మధ్యకాలంలో ఇస్తూ వచ్చాడు. అవి నేను కూలంకషంగా మొత్తం ఓవరాల్గా చెప్పాలంటే యూరోపియన్ యూనియన్ ఏం చెప్పింది అంటే, ఇండియా కూటమికి యూరోపియన్ యూనియన్ 278 ఇచ్చింది, NDA కూటమికి 232 ఇచ్చింది. అలాగే చైనా సంస్థ కూడా ఇంచుమించు అలాగే ఇచ్చింది, 278, 232, అదర్స్ 33 అన్నట్టుగానే ఇచ్చింది. బ్రిటిష్ మీడియా మాత్రం ఇండియా కూటమికి 276, 231 ఏమో NDA కూటమికి ఇచ్చింది. అమెరికా మీడియా 270 ఇండియా కూటమికి ఇస్తే, అలాగే 237 NDA కూటమికి ఇచ్చింది. అదర్స్ మిగిలిన అదర్స్ అన్నమాట. అలాగే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే వెస్ట్రన్ మీడియా ఓవరాల్గా వెస్ట్రన్ మీడియా ఎట్లా ఇచ్చిందయ్యా అంటే 288 ఇండియా కూటమికి వస్తాయని చెప్పేసి, 227 మాత్రమే NDA కి వస్తాయని, 28 అదర్స్ అని చెప్పేసి ఇచ్చాయి. ఈ అదర్స్లో ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ ఉండొచ్చు, బిజు అక్కడ ఒడిశాలో నవీన్ పట్నాయక్కి సంబంధించినటువంటి బిజు జనతాదళ్ ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఉండొచ్చు అనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా మిత్రులారా, ఫారిన్ మీడియా స్వచ్ఛందంగా చేసినటువంటి లెక్కలైతే ఇండియా కూటమికి మెజారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మెజారిటీ అంటే బంపర్ మెజారిటీ అక్కడ ఇవ్వట్లేదు, బార్డర్ లైన్లోనే వాళ్ళు ఎడ్జి ఉన్నది, ఇండియా కూటమికి ఎడ్జి ఉంది. అయితే మ్యాజిక్ ఫిగర్కి NDA తగ్గి ఉండొచ్చు, తగ్గొచ్చు అనేటటువంటి ఫిగర్ మాత్రం ఇచ్చారనమాట. సో మిత్రులారా, న్యాయంగా, రాజ్యాంగబద్ధంగా, నిజంగా కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగితే గెలవచ్చు, లేదంటే ఏదైనా జరగవచ్చు. ఒకవేళ నిజంగానే ప్రజలు ఇవన్నింటినీ కాకుండా ఆ దేవుడే మోడీని పంపించాడని చెప్పి విశ్వసిస్తే, నిజంగా ఆ దేవుడి యొక్క అంశతో మోడీ ఇక్కడికి వచ్చాడని విశ్వసిస్తే, ఆల్రెడీ అంత భక్తులు చాలామంది కింద మీద పడి దొర్లేస్తున్నారు కాబట్టి ఆయనకి మొక్కుతూ, నిజంగా దేవుడే సాక్షాత్తు దైవస్వరూపుడే మన భారతదేశంలో వెలిశాడు దేశాన్ని రక్షించుకోవడం కోసమని ప్రజలందరూ భావిస్తే ఆయనకే పట్టం కడతారు. మరోసారి మూడోసారి ప్రధాని ఆయన కావచ్చు. ఏది ఏమైనా 4వ తేదీన అసలు విషయం తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం మాత్రం భలే తమాషా మనం చూస్తాం. ఇది మిత్రులారా ఫారిన్ మీడియా ఇచ్చినటువంటి లెక్కలు. Thank you very much. ఈ వీడియో నచ్చితే మీరు మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.